Hello guys, what's up, welcome back to another video. So ఈరోజు మన సెకండ్ డే ఆఫ్ ఆఫీస్, అందుకనే మనం ఈరోజు ఈవినింగ్ జిమ్కి వెళ్తాం. So in the meanwhile మనం డైట్ కూడా మెయింటైన్ చేయాలి కదా, అందుకే ఇంకా మార్నింగ్ 60 గ్రామ్స్ ఆఫ్ ఓట్స్లో పాలు ఇంకా అలా మన డ్రై ఫ్రూట్స్ ఇంకా హనీ వేసుకుని తిన్నా. దాంతోపాటు 4 హోల్ ఎగ్స్, అదే 4 హోల్ ఎగ్స్ అంటే 4 హోల్ బాయిల్డ్ ఎగ్స్ అనమాట. అయితే మనం ఆఫీస్కి అయితే వచ్చాం, లైక్ మన ఇంటి నుంచి చాలా చాలా దగ్గర, I mean 8.5 kilometers. So బెంగళూరులో 8.5 కిలోమీటర్స్ అంటే కొంచెం దగ్గరే. అండ్ మనం మీల్ ప్రెప్ చేసుకున్నాం తెలుసు కదా, సో సేమ్ మీల్ ప్రిపేర్ చేసుకున్నా. ఫస్ట్ డే కూడా సేమ్ ఇదే తిన్నా, లైక్ 150 గ్రామ్స్ ఆఫ్ చికెన్, దాంతోపాటు వెజీస్, ఓకేనా. అండ్ దాంతోపాటు ఇక్కడ ఒక చపాతీ ఇంకా దాల్ తీసుకున్నా, because అసలు మార్నింగ్ దాల్ రైస్ ఇంకా ప్రిపేర్ చేయబుద్ది కాలేదు భయ్యా, సీరియస్లీ. ఇంకా ఫుల్గా తిన్నా. దాంతోపాటు ఒక 1 గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ కూడా తాగా వితౌట్ షుగర్. ఇంకా 4 o'clock కల్లా ఇంటికి వచ్చి జిమ్కి వెళ్దామని డిసైడ్ అయ్యాను, ఎందుకంటే లైక్ ఫాస్ట్గా వెళ్తే ఇంకా నైట్ కూడా త్వరగా తినేయచ్చని. ఇంకా చూస్తే ఫుల్ వర్షం, అసలు అన్ప్రెడిక్టబుల్ అనమాట. మార్నింగ్ ఫుల్ ఎండ, ఇంకా ఈవినింగ్ అయితే అసలు ఫుల్ వాన్ అనమాట. అయితే లకీలీ వాన్లో వచ్చేంత మోటివేషన్ ఎవరికి లేదు ఇక్కడ జిమ్లో, చూసారు కదా, అర్థమైపోతుంది, అంటే ఫుల్ ఖాళీగా ఉంది కాబట్టి. సో ఇంకా ఏ డీలే లేకుండా మన ఫస్ట్ వర్కౌట్ 20 కిలో డిప్స్ అనమాట. సో ఈ 20 కిలో ప్లేట్ అయితే కనబడుతుంది కదా, సో దాంతో చేస్తున్నాను. ఒకవేళ మీకు కూడా ఇంకా బాడీ ఫుల్ స్ట్రెంత్ కావాలంటే ఈ బెల్ట్ కూడా కొనుక్కోండి, very good investment. It's around 650 rupees అంతే, అమెజాన్లో దొరికేస్తుంది. కావాలంటే మీకు ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ మన సెకండ్ వర్కౌట్ తెలిసిందే కదా బా. సో మన పుష్ డే చాలా సింపుల్, అసలు బేసిక్ ఎక్సర్సైజ్ ఎవరైనా చేసుకోవచ్చు ఇది. అయితే మామ ఈ ఫ్లాట్ బెంచ్ ప్రెస్ మనం కొంచెం లైక్ లాస్ట్ 2 వీక్స్ నుంచి సేమ్ వెయిట్ చేస్తున్నా. సో ఈ వీక్ కొంచెం పెంచాను, లైక్ 2.5 కిలో ఎక్స్ట్రా పెంచాను. Not 2.5, like both size 2.5 అంటే 5 కదా. సో ఆల్మోస్ట్ ఇది 90 కిలోస్. సో 90 కిలోస్ అంటే భయ్యా 190 lbs అనమాట. లైక్ ఆల్మోస్ట్ ఇంచుమించు అలాగే ఉంటుంది. సీరియస్లీ అసలు ఈజీ కాదు, ఎంతో ప్రాక్టీస్ చేస్తే కానీ ఆ లెవెల్కి వెళ్ళలేమన్నమాట. సో మీరు కూడా వెళ్ళొచ్చు, లైక్ మన రొటీన్ ఫాలో అయిపోండి, పక్కాగా వెళ్తారు. దాని తర్వాత ఒకవేళ మీకు చెస్ట్ ఇంకా పంప్ కావాలనుకోండి, లైక్ ఎంత ముందుకు ఇంకా లైక్ బాక్స్డ్ చెస్ట్, దానికోసం ఈ వర్కౌట్ అయితే చేయాల్సిందే. ఇది చేయకపోతే లైక్ ఇంకా కష్టమే. ఆ పెక్స్ షేప్ ఏదైతే ఉంటుంది కదా, చెస్ట్ పెక్స్ అనమాట. సో ఇది కావాలంటే ఆ చెస్ట్ ఫ్లైస్ చేయాల్సిందే. సో దాని తర్వాత అంటే లైక్ మన ఫ్లాట్ బెంచ్ ప్రెస్ చేస్తాం, దాని తర్వాత చెస్ట్ ఫ్లైస్ కూడా అయిపోయింది. దాని తర్వాత ఇంకో వేరియేషన్ కూడా చేయాలి ప్రెస్ అనేది. సో అందుకని ఇంక్లైన్ ప్రెస్ చేయాలి. సో ఈ ఇంక్లైన్ ప్రెస్ జనరల్గా చాలామంది లైక్ వదిలేస్తారు, ఇది ఇంకా డిక్లైన్ ప్రెస్. సో ఇది ఎట్టి పరిస్థితుల్లో అయినా మీరు ట్రైన్ చేయాల్సిందే, because ఈ అప్పర్ చెస్ట్ ఏదైతే ఉంది కదా అది డెవలప్ చేయడానికి చాలా టైం పడుతుంది. Like you have to train rigorously, like చాలా హార్డ్ అనమాట గ్రో చేయడం. ఏమో నేనైతే ఛాలెంజెస్ ఫేస్ చేశాను, బట్ ఆన్లైన్లో రివ్యూస్ అయితే చూస్తే అప్పర్ చెస్ట్ ఏదైతే ఉందో చాలా డిఫికల్ట్ అనమాట. అదే దాని తర్వాత మన షోల్డర్ డంబుల్ ప్రెస్, ఓకేనా. సో ఇది చాలా సింపుల్ వర్కౌట్, ఎవరైనా చేసేయగలరు ఇది. బట్ హెవీ వెయిట్ అయితే వేయండి, లైక్ హెవీ వెయిట్ అంటిల్ మీరు 12 to 15 rep range వచ్చినంత వరకు, ఆ రెప్స్ వచ్చినంత వరకు అంత వెయిట్ వేస్తే సరిపోతుంది. బట్ ఈ లాటరల్ రైజెస్ ఏదైతే ఉన్నాయి కదా, అది మాత్రం మీరు చాలా అసలు లైట్ టు మోడరేట్ వెయిట్ వరకే చేయాల్సిందే. Because ఎంత మీరు లైక్ ఇది సింగిల్ హ్యాండ్ లైక్ సింగిల్ ఆర్మ్తో చేస్తారు కదా, సో సింగిల్ ఆర్మ్తో హెవీ వెయిట్ వేస్తే మీరు సరిగ్గా చేయలేరు అనమాట, పోస్చర్ పాడైపోద్ది. సో దానివల్ల మసిల్ మీద పడదు. It's as simple as that భయ్యా. సో దీని ఒక 4 సెట్స్ చేశాను, ఓకేనా. సో ఫస్ట్ 5తో స్టార్ట్ చేశాను, దాని తర్వాత 7, after that 10. So fourth set ఎలా చేశానంటే డ్రాప్ అనమాట. 10 చేసి 7.5, దాని తర్వాత 5, ఎన్ని రెప్స్ వస్తాయి అన్ని. లైక్ మన కంప్లీట్ గోల్ ఏదైతే ఉండాలంటే అది మీ మసిల్ యొక్క స్ట్రెస్ అనేది, అసలు మన మసిల్ మీద స్ట్రెస్ అనేది చాలా ఫోకస్ అవ్వాలన్నమాట. సో దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే మీరు 100% గెయిన్స్ వస్తాయి. లైక్ ప్రజెంట్ అయితే మనం అదే కాన్సన్ట్రేషన్, లైక్ ప్రతి మనం వర్కౌట్ చేస్తాం కదా, ఎవ్రీ 2 వీక్స్కి 3 వీక్స్కి ఆ వర్కౌట్ పేస్ ఇంకా వెయిట్స్ అనేది పెంచుకుని వెళ్ళిపోతే అదే బెటర్ అనమాట. అండ్ that ఆ డైట్ ఏదైతే ఉంది కదా అది కంట్రోల్ చేసుకొని పర్ఫెక్ట్ అమౌంట్ ఆఫ్ క్యాలరీస్ తినడం, అదే మన గోల్. అండ్ మన ట్రైసెప్ వర్కౌట్ అసలు ఒకవేళ మీకు ట్రైసెప్స్ గురించి తెలియకపోతే సీరియస్లీ గూగుల్ చేయండి. ఇట్స్ మన ఆర్మ్లో మోస్ట్ ఆఫ్ the part ట్రైసెప్స్తోనే cover అవుద్ది. ఇది కూడా మనం రీసెంట్గా నేర్చుకున్నాం. సో అందుకనే ఇంకా ట్రైసెప్స్ మీద హెవీ వెయిట్ వేసి పర్ఫెక్ట్ పోస్చర్తో ఇంకా బాగా ట్రైన్ చేస్తున్నాను అనమాట. ఉన్నాయి భయ్యా, మనకు కూడా వీక్నెసెస్ ఉన్నాయి. లైక్ ప్రతి ఒక్కరికి ఉంటుంది వీక్నెస్. లైక్ నాకైతే ట్రైసెప్స్ వీక్నెస్, దాని తర్వాత బ్యాక్ వర్కౌట్లో డెడ్ లిఫ్ట్ వీక్నెస్, ఇంకా చెస్ట్లో అయితే ఆ కేబుల్ ఫ్లైస్ ఏదైతే ఉంటాయి కదా అదనమాట. అది ఇంకా హెవీ వెయిట్ వేయలేను, బట్ మోడరేట్ వెయిట్ వర్క్ చేసేవచ్చు, బట్ హెవీ వెయిట్ చేయలేను భయ్యా. సో అలా ప్రతి ఒక్క మసిల్ గ్రూప్కి మనకు వీక్నెస్ ఉంటుంది. సో అవి మనం ఇంప్రూవ్ చేయడానికి ట్రై చేయాలి అంతే. So as simple as that. So మన గోల్ కూడా అంతే. అందుకని మనం డెడ్ లిఫ్ట్ కొంచెం టైం ఇద్దాం మన బాడీ బ్యాక్కి. సో ఆ పెయిన్ తగ్గినాక, రికవర్ అయినాక will start fresh అనమాట. సో మీకు ఒక డౌట్ రావచ్చు లైక్ మన ఛానల్ గురించి, లైక్ ఈ 100 Days Challenge తర్వాత ఈడు ఏం చేస్తాడని. మన ఛానల్ is all about మన లైఫ్ స్టైల్ వ్లాగ్స్ ఇంకా డైలీ వ్లాగ్స్ అనమాట. So I inspire, I motivate and I share my life experiences with you. ఇంకా చాలా అనమాట, చాలా ఇంట్రెస్టింగ్ ఉండబోతుంది ఇంకా జర్నీ ముందు. సో కరెంట్లీ మనం ఒక Fitness Journey, లైక్ మన బాడీ ఇంకా మైండ్ని ట్రైన్ చేద్దామనే ప్రాసెస్లో ఉన్నాను. బట్ ప్రజెంట్లీ అయితే మన బాడీని ట్రైన్ చేస్తున్నాం, బట్ ఆ మైండ్ని కూడా సీరియస్లీ డెవలప్ చేయాలి భయ్యా. సో దానికోసం కూడా మనం వ్లాగింగ్ చేద్దాం అండ్ మన రీసెర్చ్ కూడా చేసి మంచిగా ఎలాగా మనం లైక్ మంకీ మైండ్ కాకుండా ఒక సింపుల్ పీస్ఫుల్ మైండ్ ఎలా డెవలప్ చేయాలో చూద్దాం. Because ఆ పీస్ఫుల్ మైండ్తో we can conquer అనమాట. సీరియస్లీ మన ఫిజికల్ బాడీ కంట mind is so powerful guys, అదే మనం నేర్చుకుంది. బట్ దాన్ని మనం అచీవ్ చేయాలంటే చాలా సాక్రిఫైస్ చేయాలి, చాలా లైక్ it's very hard. ఒక మంకీ మైండ్ సీరియస్లీ నాదొక మంకీ మైండ్ టైపే, నాదే కాదు చాలామందికి ఉంటుంది మంకీ మైండ్. లైక్ ఒక పని చేస్తుంటే ఇంకా మన బాడీ ఇక్కడ ఉంటుంది కానీ మన థాట్స్ ఇంకా ఆల్ అరౌండ్ the world వెళ్ళిపోద్ది అనమాట. సో that మనం ఒక పని మీద సీరియస్లీ కాన్సన్ట్రేట్ చేయలేం. సో దాని మీద I will work on myself. And ఇంకా ఈ డిన్నర్ విషయానికి వచ్చేస్తే ఒక సూపర్ రెసిపీ చేసా, లైక్ ఫస్ట్ టైం ట్రై చేసా. సీరియస్లీ చాలా అమేజింగ్ వచ్చింది. అదే మన బ్లాక్ చనా లేదా బ్రౌన్ చనా ఉంటుంది కదా, దాని యొక్క కట్లెట్స్ చేసాను అనమాట. చాలా అసలు హెల్దీ అనమాట. దాంతోపాటు మనం గ్రామ్ ఫ్లవర్ వేసా, ఇంకా డిప్ కోసం గ్రీక్ యోగర్ట్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం చిల్లీ ఆయిల్ వేసి కొంచెం హనీ ఇంకా సాల్ట్ ఇంకా నిమ్మకాయ ఇంకా ఫుల్గా మిక్స్ చేసుకొని తింటే ఉంటుంది బాగా. సీరియస్లీ సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ఆ బ్రౌన్ చనా ఎక్కడైనా దొరికేస్తుంది. So it's a very simple. మీకు సీరియస్లీ హెల్తీ ఫుడ్ టేస్టీకి చేయడం రాకపోతే ఈ ఛానల్ ఫాలో అవ్వండి, డిఫరెంట్ వేస్లో నేను చెప్తాను. సో ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేద్దాం guys. Thank you very much for watching this video. Please ఆ సబ్స్క్రైబ్ బటన్ నొక్కండి please. See you guys on day 94.